సాయిరామ్. నేను మీ ashok maharaj. శతభిష నక్షత్రం వారికి ఐశ్వర్య యోగాన్ని కలిగించేటువంటి ఐశ్వర్య కంకణ ధారణ విధానము. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. వీడియో మీకు పూర్తిగా అర్థమయ్యేటట్టుగా వివరంగా చెప్పడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. మీరు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోతో పాటుగా మన ఛానల్లో ఇది ఐశ్వర్య కంకణ ధారణ, ధారణ అంటే ఎలా కట్టుకోవాలనేటువంటి, ఎలా కంకణ ధారణ చేయాలి, ఎలా విసర్జన చేయాలనే రెండు విషయాలు మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. దీంతో పాటుగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో మీరు గమనించినట్టయితే నియమాలు అనేటువంటి వీడియో ఉంటుంది, ఐశ్వర్య కంకణ ధారణ నియమాలు. ఈ వీడియోను కూడా కలిపి చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది కంకణ ధారణ ఎలా చేయాలి, అదేవిధంగా నియమాలు ఏం పాటించాలి, ఎలా విసర్జన చేయాలి. ఈ మూడు విషయాలు మీరు కరెక్ట్గా అర్థం చేసుకోగలిగారంటే మీరు కోరిన కోరికలన్నీ కూడా మీకు నెరవేరడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మూడు వీడియోల్ని మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు మీరు ఓపికగా అర్థం చేసుకుంటూ ఒకటికి రెండు సార్లు చూసి మీరు అర్థం చేసుకుని ఆ నియమాల్ని పాటిస్తూ చేయగలిగితే చాలా మంచి యోగం అనేది మీకు కలుగుతుంది. కంకణ ధారణ అంటే ఏదో కాదండి, చేతికి దారం కట్టడం అంతే. ఈ దారం కట్టేటువంటి నియమాలు, విధానాలు, ఇది ఒక తంతు లేదంటే తాంత్రిక విద్య లేదా తంతు అంటాం. ఈ తంతు రక్షగా ఉంటుంది. అదేవిధంగా మన కోరికలు తీర్చే విధంగా కూడా ఈ చేతికి దారం కట్టేయడం అనేది ఉంటుంది. కానీ ఇక ఎలా కట్టాలి, ఎలా కట్టే విధానం ఏంది, ఏ సమయంలో ఏ దేవతతో కట్టాలనేది ఇక్కడ మెయిన్ పాయింట్. ఇక్కడ శతభిష నక్షత్రం వారికి చూసినట్లయితే పసుపు రంగు దారము, కాటన్ దారం, పసుపు రంగు, ఇది తొమ్మిది పేటలు వేయండి. దారం తీసుకొని తొమ్మిది పేటలు అంటే మీకు తెలుసు కదా, తొమ్మిది దారాలు ఉండాలి. ఇలా చుడితే మనకు తొమ్మిది లెక్కేసుకుంటే తొమ్మిది ఉండాలి. ఈ తొమ్మిది పేటలు వేసిన దారాన్ని తొమ్మిది ముడులు వేయాలి. ఎలా వేయాలి దీన్ని అంటే, శతభిష నక్షత్రము ఏ రోజైతే వస్తుందో దాని ప్రథమ పాదము. మళ్ళా ఇక్కడ డౌట్, ఎప్పుడు వస్తుంది స్వామి ప్రథమ పాదం? ప్రతి నెల శతభిష నక్షత్రం అనేది వస్తుంది. మీరు క్యాలెండర్లో చూసినా తెలుస్తుంది, గూగుల్లో చూసినా తెలుస్తుంది, లేదా మీకు దగ్గరలో అయ్యవారు ఎవరైతే ఉంటారో వాళ్ళని స్వామి ఎప్పుడు స్వామి శతభిష నక్షత్రం ప్రారంభం అవుతుందంటే ప్రథమ పాదం ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఉందంటే వాళ్ళు చెప్తారు. అది మధ్యాహ్నం రానివ్వండి, రాత్రి రానివ్వండి, అది అక్కడ ఏ వారమా, నక్షత్ర వారమా, లేదంటే ఆ తిథి, వీటితో సంబంధం లేదు. ఆ నక్షత్రము ప్రథమ పాదం జరుగుతుందా లేదనేది మాత్రమే సంబంధం. అక్కడ వారణము, కర్ణము ఇవన్నీ ఏ సంబంధం లేదు. అది ఆ సమయంలో రావుకాలం ఉంది, ఆ సమయంలో లేదా, ఇవన్నీ సంబంధం లేదు. ప్రథమ పాదము జరుగుతుందా లేదా ఇది ఒక్కటే అనమాట. అది రాత్రైనా కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. ఆ సమయంలో ఒక్క ఐదు నిమిషాలు అన్నింటినీ మీరు ప్రశాంతంగా కూర్చోండి, ఫుల్ కాన్సన్ట్రేషన్తో ఉండాలి. ఇంట్లో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ముందుగా చెప్పేయండి. ఒక ఐదు నిమిషాల పాటు ఎవరు చప్పుడు చేయొద్దు. ఒక ఐదు నిమిషాల పాటు టీవీ ఆపేసేయండి, ఐదు నిమిషాల పాటు సెల్ ఫోన్లు అన్నీ కూడా సైలెంట్ చేసేయండి, డోర్ క్లోజ్ చేసేయండి.
లేదంటే వీళ్ళు అటు ఇటు తిరగొద్దు, ఇంట్లో వంట సామాను కదిలించడం కానీ ఇవన్నీ ఏ ఒక ఐదు నిమిషాలే. మీకు తొమ్మిది ముడులు వేయాలంటే ఎంత సమయం పడుతుందండి? ఒక్క ఐదు నిమిషాలు పడుతుంది అంతే కదా. ఈ ఐదు నిమిషాల పాటు మిమ్మల్ని ప్రశాంతంగా వదిలేయమని చెప్పండి. ఎవరు ఏమి చప్పుడు చేయొద్దని చెప్పండి. అలా ఆ ఐదు నిమిషాలలో మీరు హడావిడి లేకుండా మనసు పూర్తిగా ప్రశాంతంగా ఉంచుకొని, ఇంకా వీలైతే ఆ దానికి ముందు ఒక ఒక పది నిమిషాల పాటు లేదా ఒక ఐదు నిమిషాల పాటు ప్రాణాయామము, ధ్యానము ఏదో ఒకటి చేయండి. ఎందుకంటే ఇక్కడ మనసు అనేది చాలా ముఖ్యము. ఇలా ప్రశాంతంగా ఉంచుకొని ఈ యొక్క పసుపు దారాన్ని, తొమ్మిది దారాలు కలిగినటువంటి పసుపు దారాన్ని తొమ్మిది ముడులు వేయండి. ముళ్ళు వేసేటప్పుడు మీ మనసులో ఏదైతే మీ కోరిక కోరుకుంటారో ఆ కోరిక చెప్తూ ముడి వేసేటప్పుడు చెప్పడం స్టార్ట్ అవ్వాలి. ముడి కంప్లీట్ అయ్యి లాగేటప్పటికి మీ కోరిక చెప్పడం పూర్తి అయిపోవాలి. ఇలా తొమ్మిది ముళ్ళు వేయాలి. మీకు అర్థమవుతుంది కదా. ఇలా ముడి ఎత్తుకుంటాం, ముడి వేయడం స్టార్ట్ చేస్తాం, అప్పుడు కోరిక చెప్పడం స్టార్ట్ చేస్తాం, అలా లాగుతూ ఉంటాం. లాగే సమయానికి పూర్తి అయిపోవాలి కోరిక. మళ్ళీ రెండో ముడి స్టార్ట్ చేస్తాం, పూర్తి అయిపోవాలి. ఇది నియమం. అది ఆ కోరిక ఎలా కోరుకోవాలి, ఇది మెయిన్ పాయింట్ కదా. ఎలా కోరిక కోరుకోవాలి? ఈ కోరిక కోరుకుంటే మనకు చాలా కోరికలు ఉంటాయి. సహజంగా ప్రతి ఒక్కరికి కోరిక కోరుకోమన్నామంటే ఒక లిస్ట్ ఇస్తాం అంతే కదా. ఇంకా ఆలోచిస్తే ఇంకా పెద్ద లిస్ట్ ఇస్తాం. కానీ ఒకటి లేదా రెండు కోరికలు మాత్రమే కోరుకోండి. ఎక్కువ కోరికలు అయితే వద్దు. ఒకటి లేదా రెండు ఇదైతే సరిపోతుంది. ఈ రెండు కోరికలు కూడా ఎలా ఉండాలి? ముందుగా ఒక పేపర్లో రాసుకోండి, మీ కోరిక ఏదో రాసుకోండి. ముందు డిసైడ్ అవ్వండి, మీకు ఏం కావాలి, ఏం కోరిక అనేది డిసైడ్ అవ్వండి. ఆ కోరిక కూడా నెగిటివ్ పదాలు లేకుండా, నెగిటివ్ అర్థం వచ్చేటట్టు లేకుండా చూడండి. మీకు ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు నాకు ఉద్యోగం లేదు, ఉద్యోగం కావాలి అని రాయొద్దు. నాకు మంచి ఉద్యోగం కావాలి, మీకు అర్థమవుతుందా? లేదు కాబట్టి కావాలి కాదు, నాకు మంచి ఉద్యోగం కావాలి, నాకు అనువైన ఉద్యోగం కావాలి, నేను ఎక్కువ కాలం చేయగలిగినటువంటి ఉద్యోగం కావాలి అంటే పాజిటివ్గా ఉండేటట్టు చూసుకోండి మీ కోరిక. ఎక్కడ నెగిటివ్, ఇప్పుడు నేను అప్పుల్లో ఉన్న అప్పుల్లోంచి బయటపడాలి, లేదా అప్పుల్లోంచి బయట రావాలి, అప్పుల్లో తీరాలి, ఏ నాకు ఐశ్వర్యం కావాలి, లేదా నా సంపాదన ఎంత ఉంది దీనికన్నా ఒక ఇంత ఎక్కువ అవ్వాలి, అంటే డబ్బులు వస్తే అప్పు తీరేస్తాం కదా. సో పాజిటివ్గా ఉండాలి మీ కోరిక కూడా. ఎక్కడ మళ్ళీ దాంట్లో నెగిటివ్ వర్డ్స్, మీ మనసు చివుక్కుమనే వర్డ్స్ ఎక్కడ ఉండకూడదు, పదాలు అక్కడ ఉండకూడదు. అలాంటి ఆ విధంగా మీరు ఒక పేపర్లో ముందుగానే ఒక రాసుకొని ఒకటికి పదిసార్లు చదవండి ఆ కోరికని. ఎక్కడైనా చిన్న పొరపాటు ఉందా, నెగిటివ్గా ఏదైనా అనిపిస్తుందంటే మళ్ళీ మార్చుకోండి. ముందుగా ఇవన్నీ సెట్ చేసుకోండి. ఈ కోరికని ఒక్క అక్షరం కూడా తేడా లేకుండా ప్రతిరోజు బాగా కంఠస్థం పెట్టండి. ఆ కోరికని బాగా కంఠస్థం పెట్టండి. ఎందుకంటే ఒక్క అక్షరం కూడా తేడా రాకూడదు. ఈరోజు ఒక రకంగా, రేపు ఇంకో రకంగా రాకుండా బాగా కంఠస్థం పెట్టండి. కళ్ళు మూసి టక్ అంటే ఊ ఆ అని కాకుండా మీ కోరికని అలా చెప్పగలగాలి, సరక్కని చెప్పగలగాలి. ఆ విధంగా ఆ రెండు కోరికలను కూడా లేదా ఒక కోరికని మీరు కంఠస్థం చేసుకొని దాన్ని అలా చెప్తూ ముడి వేయాలి. ఎప్పుడు? శతభిష నక్షత్రం రోజు ప్రథమ పాదంలో శతభిష నక్షత్రం వారు చేయాల్సినటువంటి కార్యక్రమము. దీంట్లో పాటుగా మీకు వేపాకులు ఉంటాయి కదా, ఒక నాలుగు ఆకులు వేపాకులు ఒక చిన్న బౌల్లో పెట్టి మీరు ఏదైతే ఈ పసుపు రంగు దారంతో ముడేసినటువంటి దారాన్ని దాంట్లో ఉంచి దేవుడి పటాల దగ్గర ఉంచేయండి. అంతే ఆ రోజు పని, ఇంకేం పని లేదు. ఇంక మీరు ఇంకేం పూజలు చేయబడలేదు. దేవుడి పటాల దగ్గర ముడేసారా, ఉంచేసారా, వదిలేసారా. వీలైతే మీకు పూజ చేసుకుంటారా చేసుకోండి, దీపారాధన చేసుకోండి, ఇంకేం తప్పులేదు చేసుకోవచ్చు, ఇంకా మంచిది కూడా. మరుసటి రోజు పూర్వాభాద్ర నక్షత్రం రోజు గురు భగవానుడికి, అంటే ఇప్పుడు గురు దత్తాత్రేయుడు, గురు సాయిబాబా, లేదంటే గురు రాఘవేంద్ర స్వామి, లేదంటే గురు దక్షిణామూర్తి, వీళ్ళు ఎవరైనా కానీ కావచ్చు, మంచిగా పూజ చేసుకొని ఈ దారాన్ని చేతికి కట్టుకోండి. ఇక్కడ ప్రథమ పాదమా ద్వితీయ పాదమా టైంతో సంబంధం లేదు. పూర్వభాద్ర నక్షత్రం జరుగుతుందా లేదా అనేది ఇంపార్టెంట్, కానీ ఇక్కడ ఏ టైమింగ్ అనేది ఇంపార్టెంట్ లేదు. ఇలా చే ఈ టైంలో చేతికి కట్టుకోండి. దీన్ని ముఖ్యంగా ఒకే ఒక నియమం ఏంటంటే, రాత్రి పడుకునేటప్పుడు అన్ని పనులు అయిపోయినాయి, ఇంకా నాకు ఏ పని లేదు, ఇంకా టీవీ చూడడం అయిపోయింది, భోజనం అయిపోయింది, వెజ్జా నాన్ వెజ్జా దీంతో సంబంధం కూడా లేదు, అన్ని పనులు అయిపోయినాయి. మీకు అర్థమవుతుంది కదా, అన్ని పనులు అయిపోయినాయి, ఇంకా ఫోన్ చూడడం అయిపోయింది, ఇంక బెడ్ మీద పడుకునేసాను, ఇంకా నిద్రపోబోతున్నాను అన్న టైంలో ఈ తొమ్మిది ముళ్ళని స్పర్శ చేసుకుంటూ రండి. ఇలా చేసుకుంటూ ఒక్కొక్క ముడిని స్పర్శ చేస్తూ మీ కోరికని తొమ్మిది సార్లు చెప్పడం ఉంటుంది. ఎంత రెండు నిమిషాల పని లేదా ఒక్క నిమిషం పని, ఓర్మంటే ఒక రెండు నిమిషాలు అనుకోండి. మళ్ళీ ఉదయాన్నే నిద్ర లేవంగానే చబక లేచి వెళ్ళిపోకుండా మీరు ఆ బెడ్ మీద అలానే పడుకొని మెలకు రాగానే ఫస్ట్ శ్వాస అంటాం కదా, అలా మెలకు రాగానే మీ తొమ్మిది సార్లు మీ కోరికను చెప్పుకోవాలి. ఇది మెయిన్ కంపల్సరీ. ఇది ఇది కాకుండా సెకండ్ ఆప్షన్ ఎప్పుడెప్పుడు చెప్పుకోవచ్చు అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి, సాయంత్రం సూర్య సంధ్య వేళ అంటాం, సూర్యాస్తమయం సంధ్య వేళ అంటాం కదా, ఈ సమయంలో కూడా మీరు చెప్పుకోవచ్చు. ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు. ట్రైన్లో పోతున్నారు, బస్సులో పోతున్నారు, బోరు కొడుతుంది, ఎప్పుడల్లా టైం దొరుకుతుంది అప్పుడల్లా చెప్పుకోవచ్చు, లేదా చెప్పుకోకపోవచ్చు. కానీ కంపల్సరీ అయితే ఉదయం రాత్రి ఖచ్చితంగా చేయాల్సిందే. ఇది మొదటి నియమం. రెండోది, ఎలా నిమజ్జన చేయాలి? నిమజ్జన అంటే ఏదో కాదండి, తీసి ఏం చేయాలి, దారం తీసి ఏం చేయాలి, ఏం లేదండి. దీని నాలుగు పద్ధతులు. మొదటి పద్ధతి అగ్ని నిమజ్జన, లేదా అగ్ని నిమజ్జన అంటే నిప్పుల్లో వేయడం. ఎలా? ఇప్పుడు మనకు బాబా గుళ్ళు ప్రతి ఊర్లో ఉన్నాయి. అక్కడ దుని అనే ఒకటి మండుతూ ఉంటుంది, మంట వేస్తారు. ఆ దునికి మా సాధారణంగా బాబా గుడికి పోయేటప్పుడు ఏం చేస్తాము, నేరుగా బాబా గుడికి వెళ్తాము, దుని చుట్టూ ప్రదక్షిణ చేస్తాము, తర్వాత బాబా దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మన బాధలు చెప్పుకొని వస్తాం, లేదా మన కోరికలు కోరుకొని వస్తాం. ఇది నిమజ్జనం చేసేటప్పుడు ముందు బాబా దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ మన కోరికలు మన బాధలు ఏదైతే బాబాకుంటే చెప్పుకొని తర్వాత బయటకు వచ్చేటప్పుడు నవధాన్యాలతో కలిపి ఈ యొక్క కంకణాన్ని దుని చుట్టూ ప్రదక్షిణ చేసి ఒక మూడు ప్రదక్షిణలు దాంట్లో వేయాల్సి ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ఇంకొక సమస్య, ఏంటంటే నవధాన్యాలు ఈ రోజుల్లో చాలా వంతు ఇవ్వడం లేదు. మీరు మార్కెట్లో పోయి ఐదు రూపాయలు పెట్టి ఒక ప్యాకెట్ కొనుక్కొని వచ్చి ఆ ప్యాకెట్లో దీన్ని పెట్టేసి వేస్తే కుదరదు. దాంట్లో నవ తొమ్మిది ధాన్యాలు ఉన్నాయా లేవా ఖచ్చితంగా మీరు చెక్ చేయాల్సిందే. ఎందుకంటే కొన్ని ప్రదేశాల్లో ఐదు ధాన్యాలు ఇస్తున్నారు, కొన్ని ప్రదేశాల్లో అంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నాను, ఏడు ఇస్తున్నారు, ఎనిమిది ఇస్తున్నారు. దానికి కారణాలు వాళ్ళు ఏదైనా చెప్పుకోవచ్చు. కానీ మనకు మాత్రము తొమ్మిది ధాన్యాలు దాంట్లో ఉండాల్సిందే. మీరు చెక్ చేసుకోండి, తొమ్మిది రకాల ధాన్యాలు ఉన్నాయా లేవా, లేకపోతే దాన్ని ముందుగా తొమ్మిది రకాలు ఉండేటట్టుగా చూసుకోండి. ఎంత కావాలంటే మనకు ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. ఒక పిడికిడంతే కదా, ఒక పిడికిడంతే. దాన్ని మళ్ళీ కవర్తో పాటు వేయకూడదు. దా నవధాన్యాలు మీ అరిచేతిలో పెట్టుకొని ఈ కంకణాన్ని పెట్టుకొని గట్టిగా చేయి బిగించుకొని తొమ్మిది ప్రదక్షిణలు వేసుకొని మనస్ఫూర్తిగా మీ కోరికను మళ్ళా కోరుకొని దీనిలో వేసేయడం. ఇది ఒక పద్ధతి. రెండోది జల నిమజ్జనము. మురికి నీళ్లు తప్ప, అంటే మురికి కాలువలు అంటాం కదా, ఇవి తప్ప కొలనులు, చెరువులు, బావి ఏదైనా పర్లేదు. దీంట్లో బొరుగులు లేదా మరమరాలు అంటాం, దీన్ని కలిపి నీళ్ళల్లో వదలడము. మూడో పద్ధతి, ఏదైనా చెట్టుకి వాయు నిమజ్జనం, చెట్టుకి కొమ్మ పైన వేయడము. ఇక్కడ చాలామంది చేసేది ఏంటంటే కొమ్మ మీద వేయమంటే కొమ్మకేసి కట్టేస్తున్నారు, ఇది తప్పు. వాయు నిమజ్జనం అంటే కొండ కొమ్మ పైన పచ్చని చెట్టు పైన వేయాలట. పైన ఆ పచ్చని ఆకులు ఉండేటువంటి చెట్టు పైన ఆ లేత కొమ్మ ఉంటుంది కదా, ఆ కొమ్మ పైన వేయాలి, పైన కట్టకూడదు. అలా వేసి ఆ చెట్టుకి ఒకటి రెండు బాటిల్స్ నీళ్లు పోయండి. ఇది మూడో పద్ధతి. లాస్ట్ నాలుగో పద్ధతి భూస్థాపన. భూస్థాపన అంటే చెట్టు కింద ఒక చిన్న గుంట తీసి, చిన్న గుంట ఊరికట్ట పైన అంటే మట్టి చేతితో తీసి ఇది మీ కంకణాన్ని అందులో పెట్టి పైన మట్టి కప్పేయండి. కప్పేసి దాంట్లో వరిపిండి బెల్లం కలిపిన ముద్దైనా పెట్టచ్చు, లేదా గోధుమ రవ్వ బెల్లం కలిపిన ముద్దైనా పెట్టచ్చు, లేదు ఉత్త బెల్లం ముద్దైనా సరే ఒక చిన్న ముక్క ఆ మట్టి ఏదైతే మీరు కప్పెట్టారో ఆ ప్లేస్లో పెట్టి దండం పెట్టుకొని వచ్చేసేయండి. ఈ నాలుగుట్లో మీ ఇష్టం, ఏ మీకు ఏది అవకాశం ఉంటే ఆ అవకాశం తగ్గట్టుగా మీరు చేసుకోవచ్చు. ఇదే చేయాలని రూల్ అయితే లేదు. కానీ ఇక్కడ కోరిక అనే విషయంలో మళ్ళా చెప్తున్నాను, కోరిక మీదై ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి మా మనవరాలకి ఉద్యోగం కావాలి, మా మనవడికి ఇప్పుడే పెళ్ళి అవ్వాలి, లేదంటే మీది కాకుండా వాళ్ళది కావాలి, ఇది జరగాలి అది జరగాలి, అలాంటి కోరికలు కుదరదు. కోరిక మీదై ఉండాలి. అర్థం చేసుకోండి బాగా. కోరిక అది మీదై ఉండాలి, మీకు సంబంధించింది అయి ఉండాలి, మీరు చేసేదై ఉండాలి. ఆ క్రియ మీ మీ క్రియ అయి ఉండాలి.
మీకు అర్థం? అటువంటి కోరికలు మాత్రమే కోరుకోండి. ఒకరి కోసం చేసే కోరికలు నెరవేరడం కష్టము. ఏదో వందకి ఒకటి రెండు జరుగుతుంది, కానీ మీదై ఉంటే ఎక్కువ శాతం జరుగుతుంది. కాబట్టి ఆ కోరిక ఏదైనా కానీ సరే మీ కోరికే ఉండాలి, మీకు సంబంధించిన కోరిక కాకూడదు. అది కూడా ధర్మబద్ధంగాను అవకాశం ఉండేటట్టుగా చూసుకోండి. కొంతమంది నాకు పదివేలు జీతం వస్తుంది, ఒక లక్ష రూపాయల జీతం కావాలని కోరుకుంటే వస్తుంది, కానీ ఇప్పుడు ఈ నెల పదివేలు, రేపు నెల ఇంకొకసారి కంకణదానం చేసేటప్పుడు పదహైదు వేలు, అలా పెంచుకుంటూ పోతే పర్వాలేదు. కానీ ఒకేసారి నాకు లక్ష రూపాయల కోరిక కావాలని కోరుకోవడం కరెక్ట్ కాదు కదా. కాబట్టి ఇలా ఉండేటట్టు చూసుకొని మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మీరు కూడా అర్థం చేసుకున్నారని భావిస్తూ ఉన్నాను. ఎవరైతే ఈ యొక్క శతభిష నక్షత్రం వారు ఉన్నారో వీళ్ళందరికీ సర్వత్రా శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. సాయిరామ్.